హలో అండి, నా పేరు డాక్టర్ అనుష. నేను consultant obstetrician, gynecologist and fertility specialist, Sri Sri Holistic Hospital, Kondapur. ఇప్పుడు మనం fibroids గురించి మాట్లాడుకుందాం. fibroids అని చాలామంది వినుంటారు. చాలాసార్లు మీరు అల్ట్రాసౌండ్ దేని గురించి అయినా చేయించుకుని ఉంటే fibroids అని మీరు చూసే ఉంటారు. వేరే వాళ్ళకు ఉన్న మీరు చాలా కామన్గా వినే టర్మ్ fibroids అని, గర్భసంచి గడ్డలు అని కూడా అంటారు. సో ఈ fibroids అంటే ఏంటి అంటే గర్భసంచిలో ఏర్పడే క్యాన్సర్ కాని బినైన్ కండిషన్స్లో fibroid కూడా ఒకటండి. సో ఈ fibroid లో అసలు ఎందుకు వస్తుంది అంటే చాలా రీజన్స్ ఉన్నాయి. Genetic and non genetic reasons ఉంటాయి fibroids కి. సో అవి అందరికీ వస్తాయి అంటే చాలా కామన్గా చూస్తామండి. అంటే చాలా మందిలో ఈ fibroids symptoms ఏం కాజ్ చేయవు. పది మందికి స్కాన్ చేస్తే ఒక ముగ్గురు కన్నా మనకు fibroids కనిపిస్తాయి. కానీ వాళ్ళందరిలో సిమ్టమ్స్ ఉండవు, ఉంటాయి అని లేదు. సిమ్టమ్స్ ఉన్న వాళ్ళల్లో, సిమ్టమ్స్ అంటే మనకి పీరియడ్స్ టైంలో హెవీ బ్లీడింగ్ అవటం, పీరియడ్స్ టైంలో సివియర్ పెయిన్ రావటం మెయిన్ సిమ్టమ్స్. కొంతమంది ఫర్టిలిటీ ట్రై చేస్తున్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకపోవటం, ఇవి మెయిన్ సిమ్టమ్స్ ఉంటాయి fibroids లో. ఈ సిమ్టమ్స్ ఉండే వాళ్ళు మొత్తం fibroids లో ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ మంది ఉంటారు. సో అసలు fibroids ఎన్ని రకాలు ఉంటాయి అంటే fibroid ఉండే లొకేషన్ని బట్టి, గర్భసంచిలో fibroid ఉండే లొకేషన్ని బట్టి మూడు రకాలుగా కన్సిడర్ చేయొచ్చు. గర్భసంచి బయట భాగంలో ఉండే fibroids ని సబ్సీరస్ fibroids అంటారు. అంటే ఇవి గర్భసంచి వాల్యూమ్ని కానీ గర్భసంచిలో బ్లడ్ ఫ్లోని కానీ ఎఫెక్ట్ చేయవు. సో వీటి వలన మనకి పెద్దగా ఏమి ఇబ్బందులు ఉండవు. జనరల్లీ ఇవి సిమ్టమ్స్ ఏం ప్రొడ్యూస్ చేయవు. ఇంకొకటి గర్భసంచి గోడ లోపల ఉండేవి ఇంట్రామ్యూరల్ fibroids అంటారు. ఇవి పీరియడ్స్ టైంలో పెయిన్ కాజ్ చేయగలవు, ఒక్కొక్కసారి హెవీ బ్లీడింగ్ని కూడా కాజ్ చేయగలుగుతాయి. ఇంకొక రకమైన fibroid వచ్చి గర్భసంచి పొర లోపల వైపు ఉండే fibroids, వీటిని సబ్మ్యూకస్ fibroids అంటాం. ఇవి మనకి బ్లీడింగ్ ఎక్కువ కాజ్ చేసే fibroids అండ్ వీటి వలన ఫర్టిలిటీ ఇష్యూస్ రావచ్చు అండ్ పీరియడ్స్ టైంలో పెయిన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో మనకు ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ బేసిక్ టెస్ట్, ఇది ఫస్ట్ లైన్ ఇన్వెస్టిగేషన్లో. సో ఇది చేస్తే మనకి లైక్ fibroid ఉంటే తెలుస్తుందండి. Less than one centimeter fibroids, చాలా చిన్న fibroids ఉంటాయి. ఒక్కొక్కసారి స్కాన్ చేస్తే ఇన్సిడెంటల్గా కూడా కనిపించవచ్చు. వీటికి మనం సిమ్టమ్స్ ఏం లేవు అని అంటే వదిలేయచ్చు, మనం పెద్దగా చేయాల్సిందేం లేదు. ట్రీట్మెంట్ ఎప్పుడు అవసరం? సో ఈ fibroids లో మనకి ఓన్లీ సిమ్టమ్స్ ఉండి సిమ్టమ్స్ ఉండి size five centimeters or above ఉండి సెవెన్ సెంటీమీటర్స్, టెన్ సెంటీమీటర్స్ ఇలా ఉంటే ఒక్కొక్కసారి ప్రెషర్ సిమ్టమ్స్ కాజ్ చేయగలవు. అంటే అవి గర్భసంచికి ముందు ఆర్ వెనక ఉన్న పార్ట్స్ని ప్రెస్ చేసి వాటి వలన సిమ్టమ్స్ రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన గర్భసంచి ముందు యూరినరీ బ్లాడర్ ఉంటుంది. సో ఒకవేళ పెద్ద fibroid ఉంటే యూరినరీ బ్లాడర్కి ప్రెస్ అయిపోయి మనకి యూరిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లైక్ యూరినరీ రిటెన్షన్ ఇలాంటివి రావచ్చు. అంటే యూరిన్ మనకి ఆపుకోలేకపోవటం, యూరిన్ పాస్ చేయడానికి ఇబ్బంది రావటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. సో ప్రెషర్ సిమ్టమ్స్ కాజ్ చేయొచ్చు. సో మనం ఎప్పుడు fibroid ని ట్రీట్ చేయాలి అంటే ఒకవేళ వాటి సైజ్ చాలా పెద్దగా ఉండి ఇలాంటి ప్రెషర్ సిమ్టమ్స్ వచ్చినాయి అంటే వాటిని తీసేయాల్సి రావచ్చు. లేదంటే హెవీ బ్లీడింగ్ అవుతుంది, మెడిసిన్స్ ట్రై చేసాం కంట్రోల్ అవ్వట్లేదు అంటే అప్పుడు మనం ఆపరేట్ చేయాల్సి వస్తుంది. లేదంటే మనం ఫర్టిలిటీకి ట్రై చేస్తున్నాం, వేరే కాజెస్ ఏం లేవు, fibroid వల్లనే మనకి ఫర్టి ఇన్ఫర్టిలిటీ వస్తుంది అని అంటే అప్పుడు మనం ఆపరేట్ చేయాల్సి రావచ్చు. లేదంటే సివియర్ పెయిన్ వస్తుంది పీరియడ్స్లో, మనకి మెడిసిన్స్తో కంట్రోల్ అవ్వట్లేదు, సైజ్ కూడా పెద్దగా ఉంది అంటే అప్పుడు ఆపరేట్ చేయాల్సి వస్తుంది. అంతేగాని చిన్నగా ఉండి అంటే ఫైవ్ సెంటీమీటర్స్ కంటే చిన్నగా ఉంది, దానివల్ల ఏ ఇబ్బందులు లేవు, బ్లీడింగ్ ఇబ్బంది లేదు, ఫర్టిలిటీ ఇష్యూస్ లేవు, ఇంకా పెయిన్ లేదు, అలాంటి ఇబ్బందులు ఏమీ లేవు అంటే మనం fibroid ని జస్ట్ అబ్జర్వేషన్ సిక్స్ మంత్స్కి ఒకసారి ఆర్ త్రీ మంత్స్కి ఒకసారి స్కాన్ చేసుకుని చూసుకుంటూ అవి పెరుగుతున్నాయా లేదా అలానే ఉందా అనేది చూసుకుంటే సరిపోతుంది.